గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఫిబ్రవరి 17వ తారీఖున గ్రహణము అనేటువంటిది మన భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఎటువంటి నియమ నిష్ఠలు పాటించవలసిన అవసరము లేదు. ప్రసార మాధ్యమాల్లో వచ్చేటువంటి ఎటువంటి అవాస్తవాల్ని కూడా నమ్మకండి. మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఈ అమావాస్యలో మంగళవారం రోజు గ్రహణం పడుతోంది, ఆ దానాలు చేయండి, ఈ దానాలు చేయండి అనేటువంటివి వస్తుంటే కనుక వాటిని నమ్మవద్దు. 17వ తారీఖు బహుళ అమావాస్య మంగళవారం రోజున పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. అంటే 5 గ్రహాలు ఏకస్థలంలోకి విచ్చేస్తున్నాయి. ఈ యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం అంతా కూడాను మార్చి 1వ తారీఖు వరకు కూడా ఉంటుంది. అయితే ఈ అమావాస్య నుంచి ప్రారంభం చేసుకుని మార్చి 1వ తారీఖు వరకు కూడా మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు వారి ఆలోచన విధానం మారుతుంది. ఈ ఆలోచన విధానం వల్ల మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆర్థికంగా ఏదన్నా మంచి అవకాశాలు కానీ, ఆకస్మికమైన ధనం లభించడం కానీ, లేదా ఆర్థిక ప్రణాళికలో మార్పులు చెందడం కానీ, అప్పులు తీరేటువంటి మార్గాలు కానీ ఎటువంటివి ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందా, మేమేమన్నా కొత్త పనులు ప్రారంభం చేయాలి అంటే కనుక ఈ సమయంలో చేసుకోవచ్చా, వీటన్నిటినీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు మార్చి 1వ తారీఖు వరకు ఆదివారం వరకు అనమాట మేషం మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ప్రభావాలు, ఫలితాలు అన్నీ కూడా గోచార రీత్యా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఫలితాలను శ్రద్ధగా ఆలకించుకోండి. వ్యక్తిగతమైన జాతకానికైతే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. అయితే పంచగ్రహ కూటమి వల్ల ఏ ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు సంభవిస్తున్నాయి అనేటువంటి విషయంలో మనం విడివిడిగా రాశి 12 రాసుల వారిని కూడా మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మొట్టమొదటిగా మేషరాశి వారికి ఈ నెల 17వ తారీఖు బహుళ అమావాస్య మంగళవారం నుండి 1వ తారీఖు ఆదివారం, త్రయోదశి ఆదివారం వరకు, మార్చి 1వ తారీఖు వరకు కూడా పంచగ్రహ కూటమి వల్ల అంటే మిథున లగ్నంలోకి రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ప్రవేశించడం వల్ల ఏ విధమైనటువంటి జాతక ఫలితాలు లభిస్తున్నాయి అనేటువంటిది మన పరిశీలనలో మేషరాశి వారు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తోంది. వీరికి అప్పులు తీరేటువంటి మార్గం కనబడకపోగా వేరే చోట నుంచి ధనాన్ని తీసుకువచ్చి ఎక్కడైతే మీకు ప్రెషర్ ఉందో అక్కడ ఆ అప్పును తీర్చి కొత్త అప్పును చేసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అంతేకాకుండా మేషరాశి వారు ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడాను నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలని కోరికతో మాత్రమే ఉంటారు. ఆచరణ మార్గం ఎక్కడా కనబడదు. వ్యాపారం ప్రారంభం చేద్దామన్నా, ఏదన్నా కొత్త పనికి శ్రీకారం చుడదామన్నా అది ఆదిలోనే హంసపాదం అన్నట్టుగా ప్రారంభం చేసిన 5 రోజులు స్వభావంగా జరుగుతుంది. 6వ రోజు నుంచి కాస్త నత్తనడకగా కొంచెం మీ యొక్క అభివృద్ధి తగ్గడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మార్చి 2వ తారీఖు నుంచి కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పవచ్చు. వ్యాపారం విషయంలో విద్యార్థులకు కూడా జ్ఞాపక శక్తి కొంచెం పెరుగుతుంది. దీనివల్ల మీరు చదువు మీద కంటే ఇతరత్ర కార్యక్రమాల మీద ఎక్కువ శాతం అవగాహన చూపిస్తూ ఉంటారు. ఆర్థికంగా మేషరాశి వారు 18వ తారీఖు నుంచి 28 వరకు కూడా పీకల్లో తప్పులో కూరుకుపోయామా అనేటువంటి భావన కానీ, నేను ఎంత శ్రమిస్తున్నా అది ముందుకు వెళ్ళడం లేదనేటువంటి ఒక భావనతో మీ యొక్క కాలమానం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మేషరాశిలో ఉన్నటువంటి వారు ఈ బహుళ అమావాస్య మంగళవారం నుండి ప్రారంభమవుతున్నటువంటి రోజు నుండి ఏదో కొత్తగా ప్రయత్నం చేద్దాం, కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడదాం, మనకంటూ ఒక కొత్త వరవడిని మార్చుకుందాం అనే కొన్ని నియమాలు అయితే పెట్టుకుంటారు. ఆ నియమాలను మీరు ఆచరించేటువంటి మార్గం చాలా తక్కువగా కనబడుతోంది. కాబట్టి మేషరాశి వారు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు అనేటువంటివి ఫిబ్రవరి 20వ తారీఖు నుంచి 28 మధ్యలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కల్పిస్తుంది. అగ్ని ప్రమాదం జరిగేటువంటి వ్యవస్థ ఎక్కువగా గోచరిస్తోంది. కాబట్టి కాస్త అగ్నికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే ఉంటారో, అంటే వంటలు చేయడం లేదా ఫైర్ ఇంజిన్ షాప్లో పనిచేయడము, ఎలక్ట్రికల్స్ చేసేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదము ఈ మేషరాశి వారికి పొంచి ఉంది. అయితే పంచగ్రహ కూటములు ఈ మేషరాశి వారిని మానసికంగా ఇబ్బంది పడేటువంటి ప్రణాళిక ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీరు అనుకున్నటువంటి విధానాన్ని గోప్యంగా ఉంచుకోండి. మీరు ఏదన్నా కొత్త ప్రయోగం చేద్దామన్నా, కొత్త పనులకు శ్రీకారం చుడదామన్నా ఆ యొక్క విధానంలో మార్పులు ఏదన్నా ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ప్రయోగాలు కానీ, మీరు ఆచరిస్తున్న జీవిత శైలిలో కానీ కొన్ని మార్పులు చేయాలన్నా, నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని ఎవ్వరికీ చెప్పొద్దు, గోప్యంగా ఉంచుకోండి. ఆర్థిక పరంగా కూడా కాస్త ఇబ్బంది పడినా మార్చి 2వ తారీఖు నుంచి కూడా నిలబడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ మేషరాశి వారు రాజకీయ నాయకులకు మాత్రం కొంచెం గడ్డుకాలంగా ఉంటుంది. ఆరోగ్యమైనటువంటి సమస్యలు అధిగమించడానికి మీరు ప్రయత్నం చేస్తుంటారు. మానసికమైనటువంటి ప్రయత్నం మాత్రమే మీరు చేసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి మీరు నాకేమి కాలేదు, నేను ఇదివరకు కంటే బాగున్నాను అని మీలో మీరే మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటూ ఈ 17వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా మానసిక ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. పైగా రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ 5 గ్రహములు కూడా మిథున లగ్నంలో ఉండడం వల్ల మేషరాశి వారికి ప్రతి విషయాన్ని కూడా డీప్గా ఆలోచించవలసిన అవసరం లేదు. ఏది జరిగినా మన మంచికే కాబట్టి మనం ప్రారంభం చేసేద్దామనే ఒక నిర్ణయంలోకి అయితే వస్తూ ఉంటారు. మీ నిర్ణయం తప్పు. ఏ విషయాన్నైనా సరే 1కి 10 సార్లు ఆలోచించుకోండి. 15 నుంచి 1 వరకు కూడా జరిగేటువంటి సమయం ప్రశ్నార్థకమైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశివారు 17వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 1వ తారీఖు వరకు కూడా ప్రతిరోజు కాలభైరవాష్టకం వినడం, నల్లటి బొట్టుని అడ్డంగా ధరించడం, శనివారము అదేవిధంగా మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకోవడం అత్యంత శుభసూచకం. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యాయ నమః అని కానీ లేదా కాలభైరవాయ నమః అని కానీ మీరు మంత్రజపం చేసుకోవడం మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పడం జరుగుతోంది.